చాలా రోజుల తర్వాత వస్తున్నారు మమ్మీ తాతయ్య వాళ్ళు.
చాలా రోజుల తర్వాత కాదురా, చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నారు. మామయ్య అత్తమ్మ ఫ్యామిలీతో దిగారు. ఏంటో ఏమో రచ్చ రచ్చ చేస్తారు.
రా మమ్మీ, పిలుద్దాం లోపలికి.
ఇందాక వచ్చిన వాళ్ళు పిలిస్తేనే వస్తారా రా?
పిలిస్తే రాకపోయినా పిలవాలి కదా మమ్మీ. మనం కూడా ఇలా నిల్చొని వాళ్ళు అక్కడే నిల్చుంటే ఎలా?
మామయ్య అత్తమ్మ రండి, లోపలికి రండి. అది పని వాళ్ళు తీసుకొస్తారు లగేజ్ అంతా, మీరు రండి లోపలికి. గాయత్రి, రఘు పిల్లల్ని తీసుకొని రండి లోపలికి రండి. ఆ వస్తున్నామక్క, వస్తున్నాం.
వస్తున్నాం వద్దమ్మా. వస్తున్నామే కోడలు పిల్ల, వస్తున్నాము.
పదవే సూరమ్మ, కోడలి పిల్ల పిలుస్తాంది.
రాబింటూ వస్తారా, వాళ్ళే వస్తారా? నన్ను పిలిచింది మళ్ళా పార్వతి. అదే పార్వతి సౌండే. అడుగుతాను మళ్ళీ ఎందుకు పిలిచింది, నన్ను మోసం చేసావు నువ్వు, నా ఫ్రెండ్ కాదంటని చెప్పి అడుగుతాను. మా ఆయన పక్కనే ఉన్నారని ఏమీ అనలేదు. ఇప్పుడే అడుగుతాను, తెలుసుకుంటాను. పార్వతి, పార్వతి ఎక్కడున్నా కానీ తక్షణమే వచ్చేసేయి. ఆహాహా, నవ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నేను నీ పార్వతిని కాదు.
మరెవరు ఎందుకు దోబూచులాడుతున్నారు చెప్పు, ఇప్పుడే సమాధానం చెప్పు నాకు.
చెప్తాను చెప్తాను.
ఎక్కడ నా పార్వతి, ఎక్కడ నా ఫ్రెండ్ పార్వతి ఎక్కడ చెప్పండి.
నీ ఫ్రెండ్ పార్వతి ఇంకా రాదు, ఆమెని బంధించాము.
అసలు ఎందుకు బంధించారు, తను ఏం చేసిందని?
మమ్మల్ని మోసం చేసింది.
ఏం మోసం చేసింది మిమ్మల్ని?
మాది మొత్తం ఒక గ్యాంగ్ ఉంది, ఇరవై మంది ఉన్నాము. ఇరవై మందిలో నుంచి ఒంటరిగా వచ్చేసి నీతో స్నేహం చేసింది. మీ ఆయనతో కలిసి నువ్వు వెన్నెల్లో విహరిస్తున్నప్పుడు నేనే పార్వతి గొంతుతో పిలిచాను.
ఎందుకు అలా చేస్తున్నారు? మీకు ఏమొస్తుంది అలా చేస్తే? ఎందుకు ఆ నవ్వు? చెప్పు, సమాధానం చెప్పు. చెప్పవు, సమాధానం చెప్పు. ఏమిరా సమాధానం చెప్పవేమిరా? ఇలా కూర్చుంది చూడండి, కొంచెం కూడా ఎదురు రావట్లేదు. ఇప్పుడే వస్తున్నారా అత్తయ్య అని కూడా రావట్లేదు.
పోనీ లేవే, ప్రెగ్నెంట్ ఉందంట.
ఆ, ఇదే నాకన్నా అత్తయ్య మామయ్య.
ఇప్పుడే వస్తున్నామమ్మా.
ఎలా ఉన్నావమ్మా? ఆరోగ్యం బాగుందా లిల్లీ?
ఆ, బాగుంది మామయ్య. మీరు ఎలా ఉన్నారు? పిల్లలు అందరు బాగున్నారా?
ఆ, బాగున్నామమ్మా, అందరం బాగున్నాం.
కూర్చోండి మామయ్య, ఇట్లా రండి కూర్చోండి. రండి విక్కీ, గీత, ఇట్లా వచ్చి కూర్చోండి. కూర్చోండి నాన్న, అటు కూర్చోండి.
నెల నెలకు చెకప్కి వెళ్తున్నావా లిల్లీ?
ఆ, వెళ్తున్నాను అత్తయ్య. మొన్ననే ఇరవై డేట్కి వెళ్ళొచ్చాము, మళ్ళీ ఇరవై డేట్కి వెళ్ళాలి అత్తయ్య.
ఓకే ఓకే, చూపించుకో, మంచిగా చూపించుకో.
రండి బామ్మగారు, ఇట్లా కూర్చోండి.
ఏమే లిల్లీ, బాగున్నావా?
బాగున్నాను బామ్మగారు, మీరు బాగున్నారా?
ఏదోనిగా ఉన్నాను, కృష్ణారామ అనుకుంటూ ఉన్నానుగా. ఎప్పుడు పోతుందో ఈ పుట్టుకున్న పానము.
ఏంటి బామ్మ అలా మాట్లాడతారు? రండి బామ్మగారు, ఇక్కడ కూర్చోండి బామ్మ.
ఏ ఏంటి అల్లరి, ఏడ పోయినా అల్లరేనా ఏనిది?
సైలెంట్గా కూర్చో గీత, తన్నులు తింటావు గీత సైలెంట్గా ఉండకపోతే.
పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తారు కదా అత్తయ్య, ఎందుకు కోప్పడతారు?
బాగున్నారా వదినమ్మా అన్నయ్య? బాగున్నాం సంజు.
బాగున్నాం సంజు, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను వదినమ్మా. డిన్నర్ రెడీ అయింది, రండి వదినమ్మా. పిల్లలు రండి పిల్లలు, అన్నయ్య రండి మీరు కూడాను. బామ్మ ఉన్నావాయే? ఉన్నాన్రా, బ్రతికే ఉన్నావా అన్నట్టు అడుగుతున్నావు అన్నవాడా. అలా ఎందుకు అనుకుంటావే, మంచిగానే అడిగాను కదా. దా తిందాం దా. రండి పిల్లలు రండి, తిందాం రండి రండి రండి. రాలి వాళ్ళని తీసుకొని రా.
సరేనండి, మీరు పదండి, తీసుకొని వస్తాను. రండి పిల్లలు వెళ్దాము. ఓ ఇస్తాను, మీకు ఇష్టమైన లడ్డూలు ఇస్తాను, రండి.
పదండి, ఇంకెందుకు కూర్చొని చూస్తున్నారు, తిందాం పదండి.
నేను వస్తున్నాను కానీ పదా నువ్వు. ఎవరండి అది అరుస్తున్నది? ఈయన నిద్రపోయారంటే ఊర్లు తగలబడినా లేవరు. ఏమయ్యా
ఏందే?
ఏదో అరుపులు వినిపిస్తున్నాయ్యా. ఈయన లేవరుగా, నేనే వెళ్ళి చూసొస్తాను. ఎవరు ఎవరున్నారు ఇక్కడ? ఎవరు కనిపించరేంటి? ఎవర్రా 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 మీరు? అరే సంజు, కాంతం.
నిద్రపోనీయకుండా ఎవర్రా అది అరిచేది? ఎవరు ఏడుస్తున్నారు? వీళ్ళెంత మంచిగా నిద్రపోతున్నారు చూడు. ఎవరు ఏడ్చినట్టు అరుపులు వస్తున్నాయి, ఎవరబ్బా చూసి వస్తాను.
ఎవరది పిలిచారు? ఎవరు మిమ్మల్నే ఎవరు పిలుస్తున్నారు? ఎవరు పలకరేంటి?
ఏమండి ఏమండి ఎవరో ఏడుస్తున్నారండి.
ఎవరు లిల్లీ?
ఏమో వెళ్ళి చూడుకోండి, ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్ వస్తుంది.
పిల్లో ఎలుకనో సౌండ్ చేసి ఉంటుంది లేయే, పడుకో.
కాదండి, ఎవరో ఏడుస్తున్నారు చూడుకోండి.
సరే నన్ను పడుకో.
మళ్ళీ ఏంటో మా ఇంటికి పెద్ద సమస్యనే వచ్చినట్టుంది.
ఎవరది? మాట్లాడరేంటి? ఎవరది? డోర్ కొట్టారు, ఏడుస్తున్నారు, ఎవరు మాట్లాడరేంటి?
ఎవరు వదినమ్మా? నాకు కూడా సౌండ్స్ వచ్చాయి.
అవును సంజు, ఏడ్చినట్టు సౌండ్స్ వచ్చాయి, అందుకే నేను వచ్చాను.
అయ్యో నానమ్మ, నానమ్మ పడిపోయింది ఇక్కడ.
ఎక్కడా?
కింద కింద చూడొద్దునమ్మా.
అయ్యో అత్తయ్య ఇలా పడిపోయారేంటి?
ఏదో అద్భుతాన్ని చూసినట్టుంది ముసలిది, గట్టిపిండమేలే.
అత్తయ్య లేవండి.
ఏదో దయ్యాన్ని చూసినట్టుంది ముసలిది.
పట్టు సంజు తీసుకే
ఏదో అద్భుతాన్ని చూసినట్టుంది ముసలిది, గట్టిపిండమేలే.
అత్తయ్య లేవండి.
ఏదో దయ్యాన్ని చూసినట్టుంది ముసలిది.
పట్టు సంజు తీసుకెళ్దాం మామయ్య రూమ్లోకి.
సరే వదినమ్మా.
పద, అలాగే నెమ్మదిగా నడు.
ముసలి లేదేంటి? ముసలి ఎక్కడ పోయింది?
నెమ్మదిగా నెమ్మదిగా పట్టు.
ఏమైంది ముసలిదానికి?
ఏమో తాతయ్య, రూమ్లో పడిపోయింది.
అయ్యో మెల్లగా పడుకోబెట్టండి, మంచం మీద పడుకోబెట్టండి.
మేము వెళ్ళొస్తాం మామయ్య, జాగ్రత్తగా చూసుకోండి అత్తయ్యని.
సరే తాతయ్య, కాసేపు అయినాక కళ్ళు తెరుస్తుందిలే, ఏదో చూసి భయపడి ఉంటుంది.
సరే రమణమణ వెళ్ళండి. ఏమైంది నీకు? ఏం చూసినావు అసలు? ఏ సౌండ్ వచ్చినా లేచి వెళ్తావు ఊసిదానిలాగా. అయ్యో ఎంత బాధ వచ్చే నీకు.
ఎవరు చూస్తే ఎవరు లేరు. ఎవరు పలకరేంటి? ఎవరు లేరు. ఎవరు చూస్తే ఎవరు లేరు. ఎవరు పలకరేంటి? ఎవరు లేరు.